నమస్కారం ప్రజలరా. నిన్నటి రోజున అనుకుంటా అన్నయ్య నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఏ విధమైనటువంటి మాట మాట్లాడినాడు, ఎంత అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడో ఒక్కసారి మనం విందాం. ఆ తర్వాత ఖచ్చితంగా వీడియోని విశ్లేషణ చేద్దాం ప్రజలరా. ముందు మనం వినేటువంటి ప్రయత్నం చేద్దాం, విందాం.
But there is no non-veg.
Non veg అంట, అంటే ప్రసాదాలలో వెజ్ నాన్ వెజ్ ఉంటాయా? ఏమన్నా దమాకు ఉండి మాట్లాడుతున్నావా, లేకంటే దమాకు లేకుండా మాట్లాడుతున్నావా? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటారో మనం ఇటువంటి వ్యాఖ్యలు చేయొచ్చా అని సోయలో ఉండి మాట్లాడుతూ ఉన్నావా అని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు. అంటే నేషనల్ మీడియా ఉండదు, నేషనల్ మీడియాతో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఇవే మాటలు మన తెలుగు జర్నలిస్టులు వచ్చి నిన్ను అడిగితే దేనికి సమాధానం చెప్పలేకుండా పక్కకు పోతావు, దేనికి గొంతు నొప్పని సాకులు చెప్తావు? మన తెలుగు మీడియా వచ్చి అడిగినప్పుడు, మన తెలుగు వాళ్ళు వచ్చి అడిగినప్పుడు మాట్లాడవచ్చు కదా. మరి ఇక్కడ పక్కన ఉండేటువంటి మన సాక్షి రిపోర్టర్ ఉన్నాడు, లేకంటే ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు చెప్పొచ్చు కదా, చెప్పి సావచ్చు కదా. ప్రసాదాలను ఈ విధంగా మాట్లాడతాడా ఏ ఒక్కడైనా? వెజ్ నాన్ వెజ్ ఉంటాయా ప్రసాదాల్లో? మాట్లాడు, ఏం మాట్లాడు మీరు ఎన్నడు ప్రజలారా, ఒకరో సౌండ్ ఎక్కువ పెట్టి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తా. ఎంత అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలు మీరు చూడండి. ప్రతి హిందువుని కూడా ఈ విధంగా వ్యాఖ్యలు చేసి ఏ విధంగా దూరం చేసుకుంటావు ఒకసారి ఆలోచన చేయి. ఇంకేమవుతావు ప్రధానమంత్రి, ఏమవుతావుగా చూడు ఒకసారి పూర్తిగా మీరు వినండి, మళ్ళీ మాట్లాడదాం. చెప్పు నాయనా, నువ్వు చెప్పు.
But there is no non-veg. ఏమంటారు?
అంటే ఎనిమల్ ఫ్యాట్ అనేది కూడా తెలీదు. మరి నెయ్యి ఎట్ట తయారు చేసినారు వాళ్ళు? ఎన్ని రోజుల నుంచి చెప్తాంది ఏంది? రసాయనాలు, పామాయిలు ఇవన్నీ కలిపి ఈ రసాయనాలు తయారు చేయాలంటే జంతు కొవ్వులు తీయాల్సిందేను. వాటిని తీసి వీటన్నిటిని మిక్స్ చేసి ఆ నెయ్యి రూపాన్ని తీసినారు. నెయ్యి వాసన వచ్చే విధంగా ఇదంతా ఇది చేశారని చెప్తున్నారు కదా. నీకేమి నీకేమన్నా శవంలో సీసం ఏమన్నా పోసారా? లేకంటే నీకేమన్నా కళ్ళు కనపడలేదా? లేకంటే ఎవరు నీకు చెప్పలేదా? అంటే నువ్వు ప్రసాదాలని వెజ్ నాన్ వెజ్ కిందకి లెక్కేస్తావు. అంటే ప్రసాదాల్లో ఏ గుళ్ళో అయినా సరే ప్రసాదంలో నీకు నాన్ వెజ్ పెట్టారు ఎక్కడైనా? ఆ గుళ్ళు వేరే ఉంటాయేమో. మరి హిందూ దేవాలయాల్లో ఎక్కడా కూడా ఈ ఈ సాంప్రదాయం ఎందుకు ఇటువంటి కారు కూతలు కూసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటారు? ఏంది కథ, ఏంది వ్యవహారము? సరే తప్పు జరిగింది చెప్పు, జరిగింది రా స్వామి, పొరపాటు జరిగింది. నేను నూట యాభై ఒక్క సీట్లు ఉన్నప్పుడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా కళ్ళు నెత్తికెక్కి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి ఆధ్వర్యంలో తిరుమలలో ఈ విధంగా జరిగింది, పొరపాటు జరిగింది అని చెప్పు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కూడా ఒరే నిజమే కదా, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కొనుక్కొని ఉన్నాడు కదా ఐదు సంవత్సరాల పాటు, ఎప్పుడన్నా పోయి తిరుమల తిరుపతికి పోయి ఎప్పుడన్నా పట్టు వస్త్రాలు మాత్రమే సమర్పించి వస్తా ఉన్నాడు కదా, అది ఒకడే పోతా ఉన్నాడు కదా, ఆయనకేమో తెలుసులే కొండ మీద జరిగేదని అనుకుంటారు.
అది చెప్పు. పొరపాటు జరిగిందే మనుషులే చేస్తారా, ఈ జంతువులు ఏమన్నా పొరపాట్లు చేస్తాయా? చేసినప్పుడు చెప్పు జరిగిందిరా స్వామి అని. ఈ కోతలు ఎందుకు, ఈ అవులే మాటలు ఎందుకు? వినండి ఒకసారి మీరే పూర్తిగా వినండి.
There is no non veg. ఏమంటారు?
ఏమంటారు? ఏమంతా కావరం?
There is no animal fat.
ఆయన చెప్తాడు సాక్షి రిపోర్టర్ ఆ పక్కన్నాడు, ఈ ఈ బోకు రమేష్ పక్కన ఉన్నాడు ఒక ఆయన సాక్షి ఆయన, ఆయన చెప్తున్నాడు ఎనిమల్ ఫ్యాట్ అని, ఈయన చెప్తాడు ఎనిమల్ ఫ్యాట్ అని. ఏమిన్నా ఎందుకు హిందువుల మీద అంత ద్వేషం దేనికి? హిందువులంటే దేనికి నీకంత కక్ష సాధింపు? ఏం విషయం చెప్పు. హిందూ దేవాలయాల మీద హిందువుల మీద దాడులు జరిగినప్పుడు ఆ రోజు ఈ రోజు అనేది నేను ఈ రోజుకి కూడా నేనేం దాని గురించే మాట్లాడలా. సరే పొరపాటు జరిగింది మన వైసీపీ గవర్నమెంట్లో నేను అని చెప్పి నేనేదో పోతా ఉన్నా. ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత ఏడ నీకంత దమాకులేంది, ఏడ నువ్వంత పాలు తాగే బిడ్డవు, పసిబిడ్డవు నువ్వు, ఏంది విషయము, ఏంది వ్యవహారము, అంత కండ కావరం దేనికి? హిందువులంటే నీకెందుకు అంత కక్ష? ఎందుకు హిందువుల మీద అంత కక్ష సాధింపుకు ఎందుకు పాల్పడతా ఉన్నావు? దేవాలయాల్లో ఇచ్చేటువంటి ప్రసాదాలు నాన్ వెజ్ మాంసాహారానికి నీకు శాకాహారానికి తేడా తెలీదా? గుళ్ళో ఇచ్చేది మాంసాహారం కలిపినటువంటి ప్రసాదాలు ఇస్తారేమయ్యా నీకు? ఎందుకంత కండ కావరం అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం చెత్త అని ఊసేటువంటి పరిస్థితి తీసుకువచ్చినావు నువ్వు ఈరోజు ఈ వీడియోతో. వద్దు, దేవుళ్ళతో పెట్టుకోవద్దు జగనన్న, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తుండా, దేవుళ్ళతో వద్దు, దేవుళ్ళతో వద్దు. ఈ చేత్తో చేస్తే ఈ చేతికి వస్తుంది. దేవుడి దగ్గర జరిగినటువంటి ఏదైతే అపచారం ఉండదో, నువ్వు చేసినటువంటి పని ఏదైతే ఉండదో నువ్వు క్షమాపణ కోరుకో ఇప్పటికైనా సరేనని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి కండకావరమైనటువంటి వ్యాఖ్యలు చేసే రాబోయే రోజుల్లో దానికి తగిలినంత మూల్యం మనం ఖచ్చితంగా చెల్లించుకోవాలా. ప్రసాదాలను మాంసాహారం శాకాహారంతో పోలుస్తున్నటువంటి నిన్ను ఏమనాలనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. నమస్కారం.